Hello friends, welcome to ELIP property. Friends, మన GACHIBOWLI Financial district లొకేషన్కి నియర్ బైగా ఉన్న తెల్లాపూర్ లొకేషన్లో మనకు 120 ఫీట్ రోడ్ నుంచి జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉన్న ఒక బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 2 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసిన లేఅవుట్ వచ్చేసి మనకు HUDA లేఅవుట్ తెల్లాపూర్ లొకేషన్లో మనకు 120 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ ఆ 120 ఫీట్ రోడ్ నుంచి ఈ అపార్ట్మెంట్కి డిస్టెన్స్ వచ్చేసి జస్ట్ 100 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉందండి. ఈ standalone apartment construction approval వచ్చేసి HMDA and RERA అప్రూవల్తో ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇందులో మనకు ఫ్లాట్స్ అనేటివి ఈస్ట్ ఫేసింగ్ అండ్ నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్లో మనకు 2 BHK flats, north ఫేసింగ్లో మనకు 3 BHK flats construction చేశారండి. మీకు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన 2 BHK flat యొక్క ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది మోడల్ ఫ్లాట్ అండి. అపార్ట్మెంట్లో మనకు సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. మనకు బిల్డర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళు బేర్షెల్ యూనిట్ హ్యాండ్ ఓవర్ చేస్తుంది. కేవలం మనకు ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం అని చెప్పి మీకు ఈ ఫ్లాట్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదే ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవాలనుకుంటే బేస్ ప్రైస్తో పాటు ఇంటీరియర్ కాస్ట్ కూడా ఎక్స్ట్రా అవుతుందండి. అండ్ మనకి ఇది HMDA RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అపార్ట్మెంట్ టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు 430 sq yds అండి. 430 గజాల్లో G+5 floors construction. Each ఫ్లోర్కి 2 ఫ్లాట్స్. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 ఫ్లాట్స్ ఉంటాయి. 2 BHK flat east facing main entrance అండి. దాని యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1230 స్క్వేర్ ఫీటు, 1230 స్క్వేర్ ఫీటు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న 2 BHK flat వచ్చేసి లివింగ్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంది. డైనింగ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. యూటిలిటీ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ ఇందులో మన మీకు బెడ్రూమ్స్ అనేవి మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను అనేది children cum guest bedroom. 2 బెడ్రూమ్స్కి 2 attached washroom provide చేశారండి. వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేశారు. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది HUDA లేఅవుట్ అవ్వడం వల్ల చుట్టూ సెట్ బ్యాక్స్ మనకు HMDA norms ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. అందువల్ల ఫ్లాట్ చుట్టూ మనకు ఓపెన్ స్పేస్ ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. ఇది బాల్కనీ స్పేస్. అండ్ HUDA లేఅవుట్లో మన గ్రీనరీ చాలా బాగుంటుందండి. ఎవరైతే Financial district, GACHIBOWLI ఈ నియర్ బై లొకేషన్లో మనకు ఒక 10 to 15 minutes travelling టైంలో లొకేషన్ ఏదైతే ఉందో అలాంటి లొకేషన్లో ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ స్టాండర్డ్ అపార్ట్మెంట్కి సంబంధించిన 2 BHK flat యొక్క ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఈ 2 BHK ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి 40.5, 40 గజాలు మనకు ల్యాండ్ షేర్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇండివిజువల్గా మనకు bore water facility, Manjeera water connection available ఉంది అమ్యూనిటీస్ కింద. అండ్ సీసీటీవీ సర్వేలెన్స్ సెక్యూరిటీ పరంగా కింద వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ పవర్ బ్యాకప్ ఫెసిలిటీకి డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారండి. చుట్టూ కాంపౌండ్ వాల్ చుట్టూ మనకు సోలార్ ఫెన్సింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ నేను కావాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇప్పుడు తెల్లాపూర్ లొకేషన్లో My Home సంబంధించిన గేటెడ్ కమ్యూనిటీస్ ఏవైతే హైరైజ్ టవర్స్ ఉన్నాయో ఆ టవర్స్ పక్కనే మనకి HUDA లేఅవుట్లో ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ల్యాండ్ మార్క్ మీకు My Home సంబంధించిన గేటెడ్ కమ్యూనిటీ తెల్లాపూర్ లొకేషన్లో ఉంది. My home Sayuk and My home Avali పక్కల మనకి కమ్యూనిటీ అనేది లొకేట్ అయి ఉంది. గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.